ఈరోజు కాళీమాత టెంపుల్కి చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పేసి నమ్మకంతో చాలా ప్రదేశాల నుంచి అయితే వస్తున్నారు. కొంతమంది భక్తులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
నమస్తే అండి. విశాల. లింగంపల్లి.
ఈ ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందుకు ఎప్పుడన్నా వచ్చింది?
లేదండి, ఫస్ట్ టైం నేను ఇన్స్టాలో చూసి దేవుణ్ణి చూసి వచ్చానండి.
ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు ఇక్కడ?
చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా శక్తి గల దేవుడు అనిపిస్తుంది.
మీ లైఫ్లో అమ్మవారికి ఏమైనా మిరాకిల్స్ ఉన్నాయా? మీ లైఫ్లో ఏమైనా జరిగినా ఉన్నాయా?
జరిగిందండి.
చెప్పండి.
ఏం లేదు, నేను ఒక కోరిక అనుకున్నా, జరగాలి అనుకున్నా, జరిగింది అంతే.
అంటే మాతో ఏమైనా షేర్ చేసుకుంటారా Andhraprabha?
లేదండి.
నార్మల్గా కొన్ని ఉంటాయి కదా లైఫ్లో వాళ్ళ కోరికలు, ఇలాంటివి ఏమైనా, అలాంటివి ఏమైనా ఉన్నాయా మీ లైఫ్?
నార్మల్గా ఏం లేదు, దేవుడు నేనైతే గట్టిగా అనుకుంటా మంచిగా అందరు బాగుండాలి అని అంతే.
బోనాలు ఇలాంటివి ఏమైనా చేస్తుంటారా? మీ మీదకి అమ్మవారు ఆవాహిస్తుంటారు కదా అప్పుడప్పుడు, ఎట్లా అనిపిస్తుంది ఆ టైంలో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే బ్లాంక్ ఆ టైంలో నాకు తెలియదు. దేవుడు వచ్చిన బ్లాంక్ అంతే. ఆ టైంలో నాకేం తెలియదు.
ఎంతసేపు ఉంటారండి నార్మల్గా దేవుడు?
నార్మల్గా అంటే ఉండొచ్చు, దేవుడు ఎంతసేపు ఉంటాడో మనకు తెలియదు. అంటే హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు, 1 అవర్ ఉండొచ్చు, తెలియదు.
అంటే ఆ టైంలో మీతోటి అమ్మవారు దేవుడు వచ్చి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుందా? ఏ విధంగా అనిపిస్తుంటుంది?
అంటే నేను బ్లాంక్, నాకు అసలు ఏం గుర్తుండదు ఆ టైంకి, నాకేం గుర్తుండదు అంతే అండి.
ఇంకేమైనా చెప్పండి మేడం, మీ లైఫ్లో అమ్మవారి గురించి అని టెంపుల్ గురించి ఏమైనా ఉంటే చెప్పండి.
టెంపుల్ అంటే నాకు చాలా భక్తి. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు అయినా సరే, మా అమ్మమ్మ వాళ్ళు సరే అయినా సరే, వాళ్ళు ఎక్కువ మొక్కడం వల్ల నాకు ఎక్కువ అమ్మవారు అంటే చాలా భక్తి.
ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేసిరు కదా ఇన్స్టాలో చూసి వస్తున్నారు, అదే విధంగా ఉందా? అంతకంటే కొంచెం ఏమైనా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇక్కడ టెంపుల్?
సేమ్ అంతే, అదే విధంగా ఉంది. నాకు డిఫరెంట్ ఏం
మీరు చూసిన అమ్మవారిని ఇక్కడ చూసిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు షాక్ ఉంది. ఎందుకంటే చూస్తే నాకు గూస్ బంప్స్ వస్తుంది.
అందుకే అమ్మవారి మిమ్మల్ని ఆవహించినట్టు అనిపిస్తుంది. సడన్గా ఈ విధంగా మీరు ఫీల్ కావడము ఇదంతా అమ్మవారికి రావడం
అంటే నాకు నేను వచ్చాను, నేను చూసాను దేవుడిని చూస్తే బ్లాంక్, నాకు అంతే, ఏం అనిపించలేదు. గూస్ బంప్స్ వస్తుంది.
రెగ్యులర్ ఇట్లా అనిపిస్తుంటుందా, లేకపోతే సమ్ టైమ్స్ ఈ విధంగా అమ్మవారి టెంపుల్లోకి వచ్చినప్పుడు ఈ విధంగా అనిపిస్తుందా?
రెగ్యులర్గా అనిపించదు అమ్మవారు.
అంటే ఈ విధంగా అమ్మవారు ఆవాహించడము ఇలాంటివి
రెగ్యులర్గా ఏం అనిపించదు అమ్మవారిని చూసినప్పుడే.
Some times. Okay, బాగా నమ్మేటట్టున్నారు కదా, చేస్తారా బోనాల పండుగ ఇలాంటివి మొత్తం అమ్మవారికి పూజలు ఇంట్లలో పెట్టుకొని పూజిస్తుంటారా?
చేస్తామండి.